కొమ్మారెమ్మ వాడి వాడిపోయి చైత్రమావదా ఒక నమ్మకముంటే, చిమ్మ చిమ్మ చీకటంతా పోయి పూర్ణిమవదా ఒక నమ్మకముంటే, జోలాలి పాడేస్తుంటే కష్టాలన్నీ నిదురోవా, గొంతుకలో పొంగితే నమ్మకమే. ప్రేమేమో నమ్మకమైతే కాలాలన్నీ మారునుగా, బ్రతుకంతా తేయని జ్ఞాపకమే.
హాయ్ అందరికీ నమస్కారం. హైదరాబాదులో ఈరోజు పొద్దున ఎండ గట్టిగా కొట్టినా కూడా మధ్యాహ్నం నుంచి మబ్బులు కమ్ముకుంటూ సాయంత్రం వరకు వెదర్ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. నిజంగా కూడా ఇలా బాల్కనీలో నిల్చొని అక్కడ ఊగుతున్న చెట్లని, కొమ్మల్ని, కరెంటు స్తంభాలకి కూడా అల్లుకొని ఉన్న తీగలని చూస్తుంటే నాకు ఈ పాటే గుర్తుకొచ్చింది మరీ మరీ. అపార్ట్మెంట్ బయట కాంపౌండ్ వాల్ పక్కకి వరుసగా ఉన్న గుల్మొహర్ మొక్కలు కూడా చాలా చక్కగా ఊగుతుంటే ఎంతో అందంగా ఉంది. చూపిస్తాను చూడండి. వెదర్ ఏమో ఇంత చక్కగా ఉందని లోపల నుంచి ఆనందంగా ఉన్న పవర్ మాత్రం పొద్దుటి నుంచి పోతూ వస్తూనే ఉంది. పొద్దున ఎప్పుడో వాషింగ్ మిషన్ ఆన్ చేశాను, ఇదిగోండి ఇప్పటికయింది. ఎన్నోసార్లు పవర్ పోకుంటూ వచ్చుకుంటూ. ఆ టమాటా పండు చూసారు కదా, పొద్దున డే అలా స్టార్ట్ అయింది. ఇక ఇది బాసుంది, రబడి అంటారా బాసుంది అంటారా మీ ఇష్టం. చందు బయటకు వెళ్ళి వస్తూ వస్తూ ఇది తెచ్చారు. ఫస్ట్ అయితే ఇది తినేసాను లంచ్ కంటే ముందు.
జోలాలి పాడేస్తుంటే కష్టాలన్నీ నిదురోవా, గొంతుకలో పొంగితే నమ్మకమే.
Thank you for watching.